మంత్లీ ప్రాబ్లం వల్ల కొంచెం నీరసంగా ఉంది అంటుంది చిన్నగా. అందుకే నా కుంకుమ కూడా పెట్టుకోలేదు అంటుంది సుమతి. ఆ అంటున్న ధరణికి వెంటనే మళ్ళీ విజయ్ గుర్తొస్తాడు. తను పాపిట్లో కుంకుమ పెట్టుకోలేదని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన ఆ రోజును తలుచుకుంటూ అమ్మో ఇప్పుడు కానీ విజయ్ గారు నన్ను చూస్తే ఖచ్చితంగా కొట్టేస్తారేమో అని అనుకుంటూ భయపడుతూనే విజయ్ అక్కడ ఏమైనా ఉన్నాడేమోనని ఒకసారి చుట్టూ చూస్తుంది. ఏం వెతుకుతున్నావు అంటుంది సుమతి. ధరణి అలా చుట్టూ చూస్తుంటే ఏం లేదు అని అనుకుంటూ మళ్ళీ మామూలు అయిపోతుంది. ధరణి నువ్వు బాగానే ఉన్నావా? ఎందుకో నువ్వు టెన్షన్ పడుతున్నావని అనిపిస్తుంది నాకు అంటుంది సుమతి. చెప్పు ఏం జరిగింది? ఏం లేదని చెప్పాగా అంటూ నేను వాష్రూమ్కి వెళ్ళాలి, నువ్వు ఇక్కడే ఉండు అంటూ వెళ్తుంది. ఆమె వెళ్ళిందో లేదో మీటింగ్ ముగించుకుని అందరూ కిందకి వస్తారు. అందరూ వెళ్ళిపోగా కిషోర్ ఇంకా మానస్ కాఫీ తాగుదామని కింద ఫ్లోర్కి వస్తుంటే ఎదురుగా సుమతి కనబడుతుంది. వెంటనే కిషోర్ షాక్ అయ్యి మానస్ని పిలిచి సుమతిని చూపిస్తాడు. ఆల్రెడీ మానస్కి చెప్పి వచ్చిన సుమతిని అక్కడ చూసి చిన్నగా నవ్వుతూ ధరణిని కలవడానికి వచ్చింది కిషోర్ అంటాడు. కిషోర్ ఇంకోసారి షాక్, ఏంటి ధరణి కూడా వచ్చిందా అంటూ చుట్టూ చూస్తాడు. ఏది ఎక్కడా కనబడలేదే అంటాడు. నేను అదే చూస్తున్నా, ధరణిని చూసి చాలా రోజులైంది అంటాడు మానస్ కూడా. కిషోర్ అంటాడు విజయ్ అప్పుడే కిందకు వస్తూ. ధరణిని వెతకడం ఆపేసి విజయ్ని చూస్తారు కిషోర్ మానస్. కిందకు వచ్చిన విజయ్ కూడా ధరణి కోసం ఆ టేబుల్ ఉన్న వైపు చూస్తాడు. సుమతి ఒక్కటే కూర్చుని ఉంటుంది. మళ్ళీ ఇటువైపు తిరిగి నేను వెళ్తున్నా, మీరు ఇప్పుడు వస్తారా రారా అంటాడు. సుమతి ఉందని మానస్ తనతో మాట్లాడి వస్తాడేమోనని బావా కాఫీ తాగి వెళ్దాం అంటాడు కిషోర్. ధరణి అక్కడే ఉందని తెలిసి విజయ్ చూస్తాడేమోనని నో మీరు తర్వాత రండి, నేను ఆఫీస్కి వెళ్తున్నా అంటూ ఒక అడుగు ముందుకు వేసేసరికి కిషోర్ అన్నయ్య మానస్ అన్నయ్య అంటూ వాళ్ళని అక్కడ చూసి షాక్ అయ్యి పిలుస్తుంది ధరణి. వారి ముందున్న కటౌట్ అటు తిరిగి ఉండడంతో తనకి విజయ్ కనబడక కిషోర్ మానస్ ధరణిని చూస్తూ ముందుకు వెళ్తారు. వాళ్ళని అలా చూస్తున్న ధరణికి వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నారంటే విజయ్ గారు కూడా ఇక్కడే ఉన్నారా అని అనుకోగానే మనసులో అలజడి మొదలై వెంటనే తల పక్కకు తిప్పి చూస్తుంది. ముందుకు వెళ్తున్న విజయ్ ఆగి అక్కడే నిలబడి ఉండటంతో విజయ్ గారు అంటుంది ఆశగా భయంగా. మానస్ అప్పుడే ధరణిని చూసి అక్కడికి వచ్చిన సుమతి నార్మల్గానే ఉన్న కిషోర్ మాత్రం ఆతృతగా చూస్తున్నాడు వాళ్ళిద్దరినీ. కిషోర్కి తెలుసు రెండు రోజులుగా విజయ్ ధరణి ఒకరినొకరు చూసుకోలేదని. విజయ్ తిరిగి చూడలేదు ధరణిని. ఎందుకో ఇందాక ధరణిని అలా చూస్తే కోపం వస్తుందనో లేక అరుస్తాననో బయట వాళ్ళన్న మాటకో ఇక అక్కడ ఉండలేక ధరణి పిలిచినా ఆమెని చూడకుండా ఫాస్ట్గా బయటకు వచ్చేస్తాడు. ధరణికైతే మనసంతా స్తంభించిపోయినట్టయింది. అసలు అక్కడ ఉంది విజయ కాదా అని ఆలోచించేలోపే మనిషే మాయమైనట్టయింది. వెంటనే తేరుకుని ఎంట్రన్స్ వైపు పరిగెత్తుతూ వెళ్ళేసరికి అప్పటికే కారు వెళ్ళిపోయింది. కనీసం విజయ్ ఫేస్ కూడా చూడలేదు. అది విజయ్నే అని మనసు బలంగా చెప్తుంటే ధరణికి కళ్ళలో నుండి వేగంగా జారిపోతున్నాయి కన్నీళ్లు. ఈసారి కిషోర్తో పాటు షాక్ అవ్వడం మానస్ సుమతిలా వంతయింది.
మానస్కి తెలుసు విజయ్ వచ్చాడని. సుమతికి కూడా అర్థమైంది విజయ్ అని. అలాగే నిలబడిపోయింది ధరణి కదలక. వెంటనే కిషోర్ ధరణి దగ్గరకు వచ్చి తన భుజం పట్టి కదిపాడు. ఏడుస్తూనే ఇటువైపు తిరిగి విజయ్ గారు వచ్చారా అన్నయ్య అంటుంది, తను ఏమన్నా పొరపాటు పడిందేమో అని. ధరణిని అలా చూస్తున్న కిషోర్కి కూడా మనసంతా మెలేసినట్టు అవుతుంటే ఫస్ట్ టైం విజయ్ మీద కోపం వస్తుంది. చెప్పండి అన్నయ్య విజయ్ గారు అంటున్న తన మాట తడబడుతుంటే ధరణిని తీసుకుని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెడతాడు కిషోర్. సుమతి కూడా ధరణి అలా ఏడుస్తుందని అస్సలు ఊహించలేదు. ధరణి ఎందుకు అంత దిగులుగా ఉందో తెలియకపోయినా విజయ్ అలా వెళ్ళిపోయేసరికి వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిందని మాత్రం తెలుస్తుంది. కానీ ఇప్పుడు ధరణిని అదంతా అడిగి బాధ పెట్టలేక కామ్గా ఉండిపోతుంది. ధరణి అలా ఏడుస్తుంటే ఎక్కిళ్ళు వచ్చేస్తున్నాయి. వెంటనే సుమతి వాటర్ గ్లాస్ తీసుకుని ధరణి నోటికి అందిస్తూ, ఎందుకు ధరణి ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైందని, అసలు ఇక్కడికి విజయ్ సార్ రాలేదేమో, నువ్వే వేరే ఎవరినో చూసి పొరపాటు పడ్డావేమో అంటుంది. లేదు, నేను విజయ్ గారిని చూశాను, అది ఆయనే అంటుంది ఏడుస్తూ. లేదు, విజయ్ ఇక్కడికి రాలేదు అంటాడు మానస్. కిషోర్ షాక్ అవుతాడు ఆ మాటకు. మానస్ కిషోర్ని చూసి కళ్ళార్పుతూ చెప్పొద్దని సైగ చేస్తాడు. అవును ధరణి, మానస్ నేను చిన్న మీటింగ్ ఉంటే వచ్చాం, విజయ్ ఆఫీస్లోనే ఉన్నాడు అంటాడు కిషోర్ కూడా. అయితే నేను ఆఫీస్కి వస్తాను, నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అంటుంది ధరణి కన్నీళ్లు తుడుచుకొని. ధరణి అలా అడుగుతుంటే కిషోర్కి ఏం చెప్పాలో తెలియడం లేదు. వద్దు, నిన్ను ఆఫీస్కి తీసుకెళ్తే బావ తిడతాడేమో అంటూ సాయంత్రం ఇంటికి వస్తాముగా, అప్పుడు నువ్వే అడుగు తనని, అసలు ఇక్కడికి వచ్చాడో రాలేదోనని అంటాడు కిషోర్ ధరణిని డైవర్ట్ చేయాలని. అవును ధరణి అంటుంది సుమతి కూడా. వాళ్ళంతగా చెప్తుంటే సరే అంటుంది ధరణి కూడా. కాసేపటికి ధరణిని సుమతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాడు కిషోర్ మానస్. ఆఫీస్లో విజయ్ అంటూ సీరియస్గా పిలుస్తాడు కిషోర్. క్యాబిన్లో కూర్చుని ఉన్న విజయ్ని చూసి విజయ్ తలెత్తి చూసి వాట్ అంటాడు. ఎందుకు ధరణిని అలా ఏడిపిస్తున్నావు, నువ్వు అలా వచ్చేసరికి తనెంత బాధపడిందో తెలుసా, చిన్నపిల్లలా ఏడ్చింది అంటాడు కిషోర్ బాధగా. అతను అంతలా చెప్తున్నా పట్టనట్టు తన సిస్టంలో చూస్తూ ఉంటాడు విజయ్ సీరియస్గా. విజయ్ మాట్లాడేది నీతోనే ఆవేశంగా కోపంతో అరుస్తాడు కిషోర్. గెట్ అవుట్ అంటాడు విజయ్ వాయిస్ పెంచుతూ. కిషోర్ షాక్ అయ్యి నేనా అంటూ ఉండగానే షార్ప్గా చూస్తాడు విజయ్. ఆ చూపులో కోపం, బాధ. విజయ్ని అలా చూసి ఇంకేం అనలేక వేగంగా బయటకు వచ్చేస్తాడు కిషోర్. బాధగా దిగులుగా ఇంటికి వచ్చిన ధరణికి హడావిడిగా కనబడుతుంది ఇల్లంతా. లోపలికి వచ్చి కిచెన్లో ఉన్న సునంద గారి దగ్గరకు వెళ్తుంది. ధరణి రావడం చూసిన సునంద గారు తనకు ఎదురెళ్ళి త్వరగా రమ్మని నేనే ఫోన్ చేద్దామనుకున్నా అంటుంది వాటర్ అందిస్తూ. ఏమైంది అత్తయ్య అంటుంది అయోమయంగా చూస్తూ.
అత్తయ్య గారు అరుణ ఈరోజు సాయంత్రం బయలుదేరుతున్నారు ధరణి అంటుంది. అదేంటి రేపు వెళ్తామన్నారు మనోహర్ బాబాయ్ గారు అంటుంది. అన్నయ్యకు ముంబైలో ఏదో ముఖ్యమైన పని ఉందంట, అక్కడ ఆఫీస్ మేనేజర్ కాల్ చేసి అర్జెంటుగా రమ్మన్నారు, అందుకే రేపు వెళ్దాం అనుకున్నా ఈరోజు వెళ్లాల్సి వస్తుంది. నువ్వు రావడం లేట్ అవుతుందని ఫోన్ చేద్దాం అనుకున్నా, ఇంతలో నువ్వే వచ్చేసావు. అత్తయ్య గారు వెళ్లే ముందు నీతో మాట్లాడాలని అన్నారు, అందుకే అంటూ వెళ్ళు, అత్తయ్య గారు లోపల గదిలో ఉన్నారు అంటూ ధరణిని పంపిస్తారు. అమ్మమ్మ గారు అంటుంది భగవద్గీత పుస్తకం బ్యాగ్లో సర్దుతున్న బామ్మను చూసి. రా ధరణి అంటూ ఆప్యాయంగా పిలుస్తూ తనని తీసుకొచ్చి బెడ్పై కూర్చోబెడుతుంది. పర్వాలేదు చెప్పండి అమ్మమ్మ గారు అంటూ కిందనే కూర్చొని ఆమె ఒడిలో తల పెట్టుకుంటుంది అప్రయత్నంగానే. ధరణిని అలా చూసి నవ్వుతూ ఏమైంది ధరణి, నా మనవడు ఏమైనా కోప్పడ్డాడా అంటుంది ప్రేమగా. లేదన్నట్టు తలూపి మౌనంగా ఉంటుంది. ధరణి మొహాన్ని చేతుల్లోకి తీసుకొని తన కన్నీళ్లు తుడుస్తూ పిచ్చి పిల్ల, భర్త ఏదన్నా అంటే ఇలాగే ఏడుస్తారా ఎవరైనా అంటుంది అననయనంగా చూస్తూ. అప్పుడే పైన రూమ్కి వెళ్తూ వీళ్ళ మాటలు విని కిందనే ఉన్న బామ్మ గది దగ్గరకు వచ్చి చాటుగా నిలబడి వింటుంది వందన. నేను నా తీర్థయాత్రలు ముగించుకుని వచ్చేసరికి నాకు ముని మనవడో ముని మనవరాలో వస్తుందని తెలియాలి అంటుంది బామ్మ ధరణిని చూసి నవ్వుతూ. ఆ మాటకు ధరణి బిడియంగా చూస్తుంది ఆమెను. బామ్మ నవ్వుతూ తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసి ధరణి మెడలో వేసి, ఇది నా ముని మనవల కోసం ముందుగానే నేను ఇస్తున్న కానుక అంటారు. ధరణి కంగారుగా చూస్తుంటే, భయపడకు తల్లి, ప్రతి ఆడపిల్ల పెళ్ళయ్యాక ఎదురు చూసేది తన పిల్లల కోసమే, అంతకంటే ఎక్కువగా నాలాంటి ముసల్ది ఇంకా ఆశపడుతుంది ఇంటి వారసుని ఎత్తుకోవాలని. ధరణికి కళ్ళలో నీళ్లు వచ్చేస్తుంటే అవి తుడుస్తూ, నువ్వు ఈ ఇంటి కోడలివి, నా మనవడి భార్యవి అంటూ ఈ ఇంటి వారసుని ఇచ్చే బాధ్యత నీ మీద ఉంది, నేను వచ్చేసరికి తీపి కబురు చెప్తావా అంటుంది బామ్మ. ధరణికి విజయ్ గుర్తొస్తుంటే చిన్నగా వణుకుతూ ఆ అని మాత్రమే అంటుంది. ఇదంతా బయట నుంచి వస్తున్న వందనాకి కడుపులో మండిపోతుంటే కోపంగా అక్కడి నుంచి వచ్చేసి కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ వాళ్ళిద్దరూ ఒకటయ్యారా అనే అనుమానం వస్తుంది. ఆ ధరణిని చూస్తే అది భయమో సిగ్గో తెలియడం లేదు. పెళ్ళయి పదహైదు రోజులు అవుతుంటే ఇంకా ఒకటి అవ్వకుండా ఉంటారా అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే గుర్తొస్తుంది తనకి ధరణి భయపడుతుందని. ఆ భయం తగ్గాకే వాళ్ళిద్దరూ ఒకటి అవ్వాలని అనుకుంటున్నట్టుగా సునంద గారితో విజయ్ చెప్పింది గుర్తొచ్చి వెంటనే వికృతమైన నవ్వు వస్తుంది వందనాకి. ఎలాగో తన అమ్మమ్మ వెళ్ళిపోతే ఇంట్లో సగం అడ్డు తప్పి ధరణిని ఏమైనా చేసే ఛాన్స్ వస్తుందని తన ప్లాన్లో తను ఉంటుంది. కానీ ఆ రోజే అవకాశం దొరుకుతుంది అని అనుకోలేదు వందన.
సాయంత్రం ఐదు గంటల సమయంలో సునంద గారు బామ్మకు అరుణకి కావాల్సిన అవసరమైన లగేజ్ మొత్తం కారులో పెట్టిస్తుంది పని వాళ్ళ చేత. ధరణి అంటూ పిలుస్తుంది బామ్మ. పోర్టికో దగ్గరే నిలబడి సునందకు ఫుడ్ ప్యాకెట్స్ పెట్టడంలో హెల్ప్ చేస్తున్న ధరణిని బామ్మ మాట విని వెళ్తుంది ఆవిడ దగ్గరకు. సౌమ్య అప్పుడే చింటూని ఎత్తుకొని కిందకు వస్తుంది. అందరూ బాబుని ఎత్తుకొని ముద్దులాడుతూ సౌమ్యకు బాబు జాగ్రత్త అని మరీ మరీ చెప్తారు. ధరణి నేను వెళ్ళొస్తాను అంటూ ఆప్యాయంగా చెబుతున్న బామ్మను హత్తుకుని ఏడ్చేస్తుంది ధరణి. ఇలా ఏడుస్తారా ఎవరైనా అంటూ నేను చెప్పింది గుర్తుంది కదా, నేను మళ్ళీ తిరిగి వచ్చేసరికి శుభవార్త చెప్పాలి నువ్వు, సరేనా అంటారు ధరణిని హత్తుకుని. హా అన్నట్టుగా మెల్లిగా తలూపుతుంది. అప్పుడే వచ్చిన వందన ఈ మాటలు విని కోపంగా ధరణిని చూసి డాడ్ నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా అంటుంది. మేం కూడా వస్తున్నాంగా బేబీ అంటారు మనోహర్ గారు సౌమ్య చేతికి చింటూని ఇచ్చి. నా ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ ఇవ్వాలి, మీకంటే ముందుగా వచ్చే ఫ్లైట్కి తను అబ్రాడ్ వెళ్తుంది, అందుకే ఫాస్ట్గా వెళ్తున్నా, ఎలాగో మీరు కూడా అక్కడికేగా వచ్చేది, నేను అక్కడే ఉంటాను అంటూ అందరికంటే ముందే వెళ్ళిపోతుంది వందన. తను వెళ్ళిన తర్వాత మనోహర్ గారు కూడా తొందర చేస్తారు. ఇంకో రెండు గంటల్లో ఫ్లైట్ ట్రాఫిక్ దాటుకుని ఎయిర్పోర్ట్లో చెకింగ్స్ అన్ని అయ్యేసరికి టైం సరిపోతుందని చెప్పేసరికి అప్పటికే అందరూ సిద్ధం అవ్వడంతో ఒక కార్లో డ్రైవర్ ఇంకా నరేంద్ర సునంద గారు ఉండగా తన డ్రైవర్ మనోహర్ గారు ఇంకా అరుణ వెళ్ళాలని అనుకుంటూ సునంద విజయ్ బాబు ఇక్కడికి వస్తాడా అంటుంది బామ్మ. విజయ్ వస్తాడని ఆశగా చూస్తుంది ధరణి. లేదమ్మా, విజయ్ కిషోర్ ఆఫీస్ నుంచి ఎయిర్పోర్ట్కి వస్తామన్నారు అంటాడు నరేంద్ర గారు. దానితో ధరణికి మళ్ళీ నిరాశే మిగిలింది. ధరణి నువ్వు కూడా రామ్మా అంటుంది అరుణ. అవును రా అంటుంది సునంద కూడా. ధరణి నీరసంగా ఉందిలే సునంద, తనని ఎందుకు ఇబ్బంది పెట్టడం అంటుంది బామ్మ. ఎంతైనా వయసుతో వచ్చిన అనుభవం కదా, వెంటనే తెలిసింది ఆవిడకు ధరణి పరిస్థితి. ధరణి కూడా సౌమ్యకు తోడుగా ఉంటాం అనడంతో సరే అని జాగ్రత్తలు ఒకరికొకరు చెప్పుకొని కదులుతాయి రెండు కార్లు. అప్పటికే చింటూ ఏడుస్తుండటంతో సౌమ్య వాడిని రూమ్కి తీసుకెళ్ళింది. వెనకే ధరణి కూడా. అరగంటకు చింటూని ఓదార్చి సౌమ్యకు చెప్పి తను ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వచ్చింది. తన మనసంతా విజయ్ని చూడాలని పరితపిస్తున్న ఇంటికి వచ్చాక వెంటనే మాట్లాడాలని ఫ్రెష్ అయింది. రూమ్లో ఒక్కటే ఉండి బయటకు వచ్చింది. కిందకు వెళ్తూ సౌమ్యను చూస్తే చింటూతో పాటే తాను నిద్రపోతున్నట్టు కనిపించేసరికి గార్డెన్లో కూర్చుందామని వెళ్ళింది. అమ్మగారు బజార్కు వెళ్ళి కూరగాయలు తెస్తానంది కుమారి. సరే అంది ధరణి. ఇల్లంతా హడావిడి తగ్గి నిశ్శబ్దంగా ఉండడంతో గార్డెన్లో ఉన్న పూల మొక్కలను చూస్తూ అక్కడే కూర్చుంది. పది నిమిషాలకు వచ్చింది వందనా కార్. వ్యాలెట్ మర్చిపోవడంతో వెళ్ళిన కొంతసేపటికి రావాల్సి వచ్చిందని చిరాకుతో ఇంట్లోకి వచ్చి తన రూమ్లో ఉన్న వ్యాలెట్ తీసుకుని కిందకు వస్తున్న వందనాకి ఇంట్లో ఎవరూ లేరని అర్థమైపోయి సౌమ్య కోసం చూసింది. తన గదిలో ఉంది. వెంటనే ధరణి కోసం ఇల్లంతా వెతగ్గా గార్డెన్లో కూర్చుని కనబడడంతో ఇంట్లో పని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని చూసింది. ఇందాక కుమారి ఆమె భర్త ఇద్దరు నడుచుకుంటూ రోడ్డు దగ్గర వెళ్ళడం చూసిన వందన ఇంకెవ్వరూ ఇంట్లో లేరని నిర్ధారించుకుని గార్డెన్లోకి వెళ్ళింది.
బెంచ్ మీద కూర్చుని ఉన్న ధరణికి ఎదురుగా వచ్చి నిలబడి తననే చూస్తుంది వందన. వందనాన్ని చూసి వెంటనే లేచి నిలబడుతుంది ధరణి. వందన చూపులతోనే ధరణిని స్కాన్ చేస్తుంటే తనకి ఇబ్బందిగా అనిపించి కాఫీ తెచ్చివ్వనా వందన గారు అంటుంది. నా ఇంట్లో నువ్వేంటే నాకు మర్యాదలు చేస్తున్నావు అంటూ దురుసుగా మాట్లాడడం మొదలు పెడుతుంది. ధరణి మౌనంగా ఉండిపోతుంది ఆ మాటకు. నువ్వు అసలు ఈ ఇంటి పని మనిషిగా కూడా పనికిరావు, అలాంటిది కోడలుగా పెత్తనం చెలాయించాలని చూస్తున్నావా చులకనగా మాట్లాడుతున్న వందనాన్ని కోపంగా చూస్తుంది ధరణి. ఏంటి ఆ చూపు? నేనన్న దాంట్లో తప్పేముంది? ఈ ఇంటి కోడలయ్యే అర్హత నాకు మాత్రమే ఉంది, నీలాంటి మిడిల్ క్లాస్ దానికి కాదు వందన అంటుంది గట్టిగా. తనని వందన అనేసరికి తనలోని రాక్షసత్వాన్ని నిద్రలేపి షటప్ అంటూ అంతే గట్టిగా అంటున్న వందన వాయిస్కి బెదురుతుంది ధరణి. అవునులే, మీలాంటి వాళ్ళకి ఆస్తి అంతస్తులు లేకపోయినా అందాన్ని ఇస్తాడు ఆ దేవుడు. అదే వలగా విసిరి డబ్బు ఉన్న అబ్బాయిలకి ఆశ చూపించి పెద్దింటి కోడళ్ళుగా వచ్చేస్తారు కదా. ఆ మాటకి ధరణి కళ్ళలో నిండుకున్నాయి కన్నీళ్లు. నేనేమి కావాలని కోరి మీ ఇంటి కోడలుగా రాలేదు అంటుంది. అఫ్కోర్స్ మగాన్ని ఎలా లొంగ తీసుకోవాలో వినకపోతే ఎలా నాటకాలు ఆడి మరీ పెళ్లి చేసుకోవాలో మీలాంటి వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య కదా. అది చేతకాకే నేను నా బావతో చంపదెబ్బలు తింటూ కూర్చుంటే నువ్వు వచ్చి తన్నుకుపోయావు. వందనా గారు, మీరు తప్పుగా అనుకుంటున్నారు. ఆ రోజు జరిగిందేంటో తెలుసుకుని మాట్లాడండి. ఏడుపు తన్నుకొస్తుంటే నిలువరుచుకొని అంటుంది ధరణి. ఏంటే నేను తెలుసుకునేది? అందం ఆశ చూపి ఇక్కడ ఉన్న విజయ్ని మీ ఊరి దాకా తీసుకొచ్చింది నువ్వు కాదు. లేనిపోని చీప్ ట్రిక్స్ ప్లే చేసి బాగా డబ్బున్నవాడు, వయసులో ఉన్నాడు, అందం, ఆస్తి, ఒక్కడే కొడుకు, ఇంతకంటే ఇంకేం కావాలని పక్కా ప్లాన్తో విజయ్ని పెళ్లి చేసుకునేలా చేశావు కదా అక్కసుతో అరుస్తుంది వందన. గుణపం లాంటి మాటలు గుండెల్లో గుచ్చుకుంటుంటే మాట మౌనం దాలుస్తుంది ధరణికి. నీలాంటి వాళ్ళని ఏమంటారో తెలుసా? పక్కా ప్రాస్టిట్యూట్ వందన అంటూ చంప మీద కొట్టబోతున్న ధరణి చెయ్యి పట్టుకుని ఆపేస్తూ, నిజాలు ఎప్పుడూ చేదుగానే ఉంటాయి. నీకన్నా బయట అందరికీ తెలిసేలా వ్యభిచారం చేసే వాళ్ళు నయం. పొట్టకూటి కోసం వాళ్ళు లీగల్గా చేస్తే అందం ముసుగులో నీలాంటి వాళ్ళు చేసేది ఇల్లీగల్ బిజినెస్. వాళ్ళకి నీకు పెద్ద తేడా లేదు. వందన అంత కర్కశంగా మాట్లాడుతుందని ఊహించని ధరణికి గుండెల్లో ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న కన్నీళ్ల ప్రవాహం గుండెలపైన పొంగుతుంది. నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. ఈ ఇంట్లో నుంచి, విజయ్ జీవితంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపో. విజయ్ మీద పిచ్చితో అసలేం మాట్లాడుతుందో తెలియడం లేదు వందనాకి. ఆయన నా భర్త, ఆయనను వదిలి నేను వెళ్ళను అంటూ దీనంగా అంటున్న ధరణితో, భర్త తాళి కడితేనే భర్త ఉడికిపోతూ అంటుంది. పవిత్రమైన తాళిని కడితే భర్తనే అంటుంది సమాజం, ధర్మం. ధరణి అలా మాట్లాడుతుంటే చిర్రెత్తుకొస్తుంది వందనాకి ఆఖరి అస్త్రంగా. మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం ఉందా కన్నింగా నవ్వుతూ అంటుంది. అర్థం కాక అయోమయంగా చూస్తూ, చెప్పానుగా తాళి కడితే అది భార్యాభర్తల బంధం అని అంది ధరణి. మీ ఇద్దరి మధ్య సెక్సువల్ రిలేషన్షిప్ ఉందా? ధరణి తరబడుతుంది ఆ మాటకి. చెప్పు, విజయ్కి నీకు మధ్య ఇలాంటి రిలేషన్ ఉందా? లేదన్నట్టు తలూపి మౌనంగా తలదించేస్తుంది. ఇంకేంటి మీ మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఉండేది? అది ఎప్పటికీ జరగదని నీకు తెలియదా? ఎందుకన్నట్టు చూస్తున్న ధరణితో, ఎందుకంటే విజయ్ కేవలం నీ మీద జాలిపడి పెళ్లి చేసుకున్నాడు తప్ప తన మనసులో నీ మీద ప్రేమ లేదు. ఎందుకో చెప్పనా? తన మొదటి భార్య అంటే విజయ్కి ఇష్టం, ఆమెనే ఇప్పటికీ ప్రేమిస్తున్నాడు. తను నీలా చీప్ క్యారెక్టర్ కాదు, నీలా అంతకన్నా పూర్ కూడా కాదు కాబట్టి. ఒక్క క్షణం జీవితం స్తంభించిపోతుంది ధరణికి. అస్సలు ఇప్పటి వరకు అతనికి పెళ్ళయింది అన్న విషయమే మర్చిపోయినా తనకి వందన చెప్పేదే నిజమనిపిస్తుంది.
బలమైన.
కారణం విజయ్కి తనకి మధ్య తాళిబంధం తప్ప శారీరక సంబంధం లేకపోవడం. ధరణి తనకు తానుగా దగ్గర అవ్వాలని చూసిన విజయ్ దూరం పెట్టడం, అతను తనని తాను కంట్రోల్ చేసుకోవడం గుర్తొచ్చింది ధరణికి. ఒక పెళ్ళైన మగాన్ని కోరుకున్న నీలాంటి ఆడదాన్ని ఏమనాలో కూడా తెలియడం లేదు. కేవలం డబ్బు కోసం బరి తెగించే నువ్వెక్కడా, ఆకాశంలో ఉండే తను ఎక్కడా? విజయ్ పక్కన ఆమె స్థానంలో నువ్వు అర్హురాలివి కాదు. అసలు నిజం దాచి లేనివి కల్పించి చెప్తుంది వందన. నీలాంటి లో క్లాస్ పీపుల్స్ ఉండే ఇల్లు కాదిది. బయట అంతా ఒకటే రచ్చ. మీ బావ ఎవరో పూర్ గర్ల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడంట కదా, మీ ప్రిస్టేజ్ ఏమవుతుంది అంటూ తలెత్తుకోకుండా చేశావు నువ్వు. నా ప్లేస్ నువ్వు లాక్కున్నావు, ఆ ప్లేస్కి అర్హురాలిని నేను మాత్రమే. విజయ్ పక్కన ప్లేస్ ఎప్పటికీ నాదే. నువ్వంటూ లేకపోతే ఈ పాటికి విజయ్కి నాకు పెళ్ళి అయి ఉండేది అంటూ తన ఆక్రోశాన్ని మొత్తం వెలగక్కుతుంది. అతను నీ మీద జాలిపడి పెళ్లి చేసుకున్నాడు అనుకుందాం, మరి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు? వద్దు అనకుండా పెళ్లి చేసుకుని వచ్చావంటే నీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేకుండానే ఉందా? సమాధానం లేని మాటలతో ధరణి మనసులో అనుమానపు బీజం నాటుతుంది వందన. ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అసలు ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నావో? విజయ్ గాని నిన్ను ప్రేమించానని చెప్పాడా? లేక నువ్వు ప్రేమించానని చెప్తే జరిగిన పెళ్ళా? కాదు కదా, అప్పటికప్పుడు అనుకోకుండా జరిగిన పెళ్లి అసలు పెళ్లి కాదు నా దృష్టిలో. ఒకవేళ అలా జరిగితే అది కేవలం స్వార్థం లేదా జాలిపడి మాత్రమే జరిగి ఉండాలి. విజయ్ది జాలి అయితే నీది కేవలం స్వార్థపు పెళ్ళే అంటూ ధరణి ముందుకు వచ్చి ఆమె బుగ్గను పట్టి, ఇకపై ఏం చేయాలో నీకు చెప్పాల్సిన పని లేదు అనుకుంటా, అంతా నీ చేతుల్లోనే ఉంది. ఇక్కడే ఉండి ఈ ఇంటి పరువు మర్యాదలను తీస్తావో లేక అంటూ కన్నింగా నవ్వుతూ ధరణిని విసురుగా తోసేసి తన ప్లాన్ సక్సెస్ అయ్యిందన్న వికృతానందంలో బయటకు వెళ్ళిపోయింది.